ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు వార ఫలాలు ఏం చెప్తున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాసుల కుటుంబ జీవితంలో వ్యతిరేకత ఉంటుంది. ఈ వారంలో మీ ఇంటి వాతావరణం క్షీణించవచ్చు. ప్రియమైన వారితో వివాదానికి అవకాశం ఉంది. మీరు అన్ని పాతవి మర్చిపోయి మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. ఇక మరికొన్ని రాసుల వారికి ఈ వారం ఆర్థిక పరంగా బాగా ఉండబోతుంది. ఒకవేళ మీరు ఏదైనా విలువైన వస్తువును కొనాలని ఆలోచిస్తుంటే ఈ వారంలో మీరు దానిని కొనకుండా ఉండడం చాలా మంచిది. ఉద్యోగులకి ఈ వారం పని భారం బాగా పెరగవచ్చు. ఈ వారంలో ఉన్నతాధికారులతో పాటు మీ బాసు ఒత్తిడి మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు మీ పనులన్నీ చాలా తెలివిగా, ప్రశాంతంగా, మనస్ఫూర్తితో చేయాలి. మరి ఇలాంటి ఎన్నో విషయాలు మనం తెలుసుకోవడానికి ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగులు ఈ వారం కొంత పురోగతిని సాధిస్తారు. ప్రత్యేకించి ప్రైవేట్ రంగంలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ వ్యక్తులకు ఈ వారం చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఇదే సమయంలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు మంచి విజయాన్ని కూడా పొందుతారు. మీరు వ్యాపారం చేస్తూ ఉంటే ఈ సమయం మీకు హెచ్చుతగ్గులు ఉంటాయి. ఈ కాలంలో మీకు వివాదం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని కారణంగా మీరు ఆర్థిక నష్టాన్ని కూడా అనుభవిస్తారు. మీరు ఎవరైనా పార్ట్నర్షిప్లో వ్యాపారం చేసే వ్యక్తులైతే మీరు పెద్ద ఒప్పందం చేసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించాలి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు దాదాపుగా సాధారణంగా ఉండబోతున్నాయి. పనితో పాటు మీరు కుటుంబం పట్ల తగినంత శ్రద్ధ కూడా పెట్టాలి. ముఖ్యంగా మీ పిల్లలతో గడపడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. మీరు సంపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చు చేసే పొరపాట్లు చేయవద్దు. ఆరోగ్య విషయంలో ఈ వారం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం కుటుంబ జీవితంలో వ్యతిరేకత ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంటి వాతావరణం మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రియమైన వారితో వివాదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పాతవన్నీ మర్చిపోయి మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. ఈ వారంలో మీ జీవిత భాగస్వామి నుండి మీకు ప్రత్యేక మద్దతు కూడా లభించదు. మీ ప్రియమైన వ్యక్తి అసభ్య ప్రవర్తన మిమ్మల్ని అసంతృప్తికి గురి చేస్తుంది. మీరు ఇంట్లోని చిన్న సభ్యులతో కూడా సంబంధాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అంటే చిన్న పిల్లలతో కూడా అటువంటి సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఒకవేళ మీరు ఏదైనా విలువను ఒకవేళ మీరు ఏదైనా విలువైన వస్తువును కొనాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీరు దాన్ని కొనకుండా ఉండడం మంచిది. ఇక ఉద్యోగస్తులు ఈ వారం పని భారం పెరుగుతుంది. ఈ వారంలో ఉన్నతాధికారులతో పాటు బాస ఒత్తిడి కూడా మీపై ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీ పనులన్నీ చాలా తెలివిగా, ప్రశాంతంగా, మనస్ఫూర్తిగా చేయడం మంచిది. ఈ సమయం చిన్న వ్యాపారులకు లాభదాయకంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీ ఆదాయం కూడా పెరగవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్యోగస్తులైతే ఈ వారం కొన్ని మీకు కొత్త మార్పులు కనిపించబోతున్నాయి. ఈ కాలంలో మీరు ముఖ్యమైన డాక్యుమెంట్లు ఏవైతే ఉంటాయో అవి సురక్షితంగా ఉంచుకోవడం మంచిది. లేదంటే అవి మిస్ కావడం వల్ల మీరు చాలా ఇబ్బందుల్లో పడవచ్చు. పని పట్ల మరింత అజాగ్రత్త మీ సమస్యలను పెంచుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఇచ్చిన ముఖ్యమైన బాధ్యతలు కూడా మీరు వాటికి దూరంగా వెళ్లే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వాటిని చేయడం వల్ల మీకు లాభం ఉంటుంది. ఇక వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో అనేక చిన్న ప్రయాణాలు కూడా చేయవలసి మీ వ్యాపార నిమిత్తం ఉంటుంది. ఈ ప్రయాణాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. అలాగే మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రుణం కూడా మీరు ప్రయత్నిస్తుంటే రుణం కూడా మీకు దొరుకుతుంది. ఇక కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉండబోతుంది. ఈ వారంలో కుటుంబ సభ్యులతో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టుకోవడం మంచిది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు వ్యాపారులైతే ఈ వారం రోజుల్లో చాలా ముఖ్యమైనదిగా ఉంది మీకు. ఈ వారంలో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు కానీ ఎలక్ట్రానిక్స్ వ్యాపారం చేసేవారైతే మరోసారి మీ వ్యాపారం నెమ్మదిగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కలప వ్యాపారులు ఎవరైతే ఉంటారో మంచి లాభాలు కూడా పొందుతారు. ఇక ఉద్యోగస్తులకైతే మిశ్రమంగా ఉంది ఈ వారం. ఈ కాలంలో మీ ముఖ్యమైన పనులు కొన్ని అడ్డంకులు అయితే ఉన్నాయి. మీరు పనిపై సరిగా శ్రద్ధ అయితే పెట్టలేరు. అలాగే మీకు వ్యతిరేక ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. వాటికి దూరంగా ఉండడం మంచిది. అలాగే పూర్తి శ్రమతో, కష్టంతో, చిత్తశుద్ధితో పనిచేయాలి. త్వరలో మీరు విజయాన్ని పొందుతారు. ఈ సమయంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ సమయాన్ని వైద్యులు, ఆసుపత్రులు తిరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు మీ ప్రియమైన వారిని బాగా చూసుకోవడం మంచిది. ఈ వారం మీకు ఆర్థిక పరంగా చాలా ఖరీదైనది. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఉద్యోగులైతే ఈ వారం మరింత కష్టపడాలి. ఈ వారంలో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరోవైపు మీరు ఒక ఉద్యోగం చేస్తున్నట్లయితే ఇంకా కష్టపడి పనిచేయాలి. మీ ప్రతిభ చూపించడానికి మీరు ఈ మంచి అవకాశాన్ని కూడా ఈ వారంలో పొందవచ్చు. ఇక ఫైనాన్స్ సంబంధించిన పనిచేసే వ్యక్తులు అయితే ఉన్నారు, వారికి ఈ వారం మంచిగా అయితే లేదు. అలాగే ఆర్థిక నష్టాలు కూడా ఉన్నాయి. మీరు కొత్త పనిని ప్రారంభించబోతున్నట్లయితే మీ పని మధ్యలో చిక్కుకుపోవచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి అయితే ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇవి కాకుండా ఇంట్లో ఏ సభ్యుడితోనైనా అంటే ఎవరితోనైనా వివాదాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడటంతో మీ పెద్ద ఆందోళనలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు మిశ్రమంగా ఉంటుంది. మీ ఆదాయం బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం అవసరమైన వారికి సహాయం చేసే అవకాశాలు మీకు లభిస్తున్నాయి. దయచేసి మీ సామర్థ్యం ప్రకారం సహాయం చేయండి, కానీ ఎక్కువ సహాయం చేయవద్దు. మీరు చిన్న సహాయం చేసినా కూడా అది పెద్ద సమస్య నుండి బయటపడవచ్చు. ఇది కాకుండా ఇంటి పెద్దలు కూడా సేవ చేయడం మంచిది. మీరు మంచి ఫలితాలను పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ఈ సమయంలో మీరు వారితో ప్రయాణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏదైనా గుడికి కానీ లేదంటే మతపరమైన ప్రదేశానికి వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మంచిగా అయితే ఉంటుంది. వ్యాపారులు అయితే ఈ వారం పెట్టుబడికి రెట్టింపు లాభాలు వచ్చే బలమైన అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి ఈ వారం కొంత కష్టంగా ఉంటుంది. ఈ కాలంలో ఉన్నతాధికారులతో సమన్వయం క్షీణించే అవకాశం ఉంది. మీరు అనవసరమైన విషయాలకు దూరంగా ఉండడం మంచిది. లేదంటే మీ ఉద్యోగాన్ని కోల్పోవలసిన సూచనలు కూడా కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇక తులారాశి. తులారాశి వారికి వార ప్రారంభంలో చాలా బాగుంటుంది. మీరు డబ్బు సంబంధిత సమస్యలు ఉంటే వదిలించుకోవచ్చు. ఇవి కాకుండా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ వారం మీకు కొన్ని శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. మీరు పదోన్నతి కూడా, ప్రమోషన్స్ కూడా పొందవచ్చు. మరోవైపు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు పెద్ద ఒప్పందం చేసుకునే అవకాశాన్ని కూడా పొందవచ్చు. మీ పని విదేశీ కంపెనీలకు సంబంధించింది అయితే మీరు మంచి లాభాన్ని కూడా పొందవచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉండబోతుంది. మీ కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. తల్లిదండ్రులు మీతో చాలా సంతోషంగా ఉంటారు. ఇది మాత్రమే కాదు, పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఏదైనా వివాదం ఈ కాలంలో పరిష్కరించబడుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు భావోద్వేగ మద్దతు లభిస్తుంది. మీరు ఒకరితో ఒకరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నవి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగులైతే ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు బాస్ అప్పగించిన పని ఏదైనా సరే దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ బాధ్యత నుంచి తప్పించుకోకుండా ఉండడం మంచిది. ఈ వారం వ్యాపారవేత్తలు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ప్రత్యేకించి మీరు బంగారం, వెండి వ్యాపారం చేసేవారైతే మీకు వ్యతిరేకంగా ఉంది. ఇక మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. ఇంటి సభ్యులతో మీ అనుబంధాన్ని పెంచుకోవడం ప్రయత్నించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులకు తగినంత సమయం ఇవ్వాలి. ఒకవేళ తండ్రి ఆరోగ్యం బాగోలేకపోతే అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది కాకుండా మీరు వైద్యుడిని సంప్రదించాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటే మీరు మరింత కష్టపడి పని చేయాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి వ్యాపారవేత్తలు ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఈ కాలంలో స్వల్ప లోపం మీకు నష్టాన్ని కూడా తీసుకురావచ్చు. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వ్యక్తులైతే వాటికి చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీ వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇది కాకుండా మీ ఆర్థిక సమస్య కూడా పరిష్కరించబడుతుంది. చిన్న వ్యాపారులు కూడా మంచి లాభాలను పొందుతారు. ఈ కాలంలో జీతం తీసుకున్న వ్యక్తులు సుదూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. మీరు అధికారిక పర్యటనకు వెళ్ళవచ్చు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు ఒడిదుడుకులతో నిండి ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. కొంచెం తెలివిగా ఖర్చు పెట్టాలి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి మీరు కానీ వ్యాపార వ్యక్తులైతే, అంటే ఆన్లైన్లో కానీ వ్యాపారం చేస్తూ ఉంటే మీకు చాలా ప్రయోజనకరంగా, లాభకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పెద్ద ఆర్థిక లాభాలు పొందుతారు. ఔషధ వ్యాపారం చేసేవారైతే మీరు పెద్ద లాభాలను పొందవచ్చు. ఉద్యోగం చేసే వ్యక్తుల పురోగతికి అవకాశం ఉంది. మీరు ఉన్నత స్థానాన్ని పొందవచ్చు. దీనితో పాటు మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. మీరు ఉద్యోగులతో మీ చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే విజయాన్ని సాధించవచ్చు. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రియమైన వారితో ఈ సమయం సంతోషంగా గడుపుతారు. తోబుట్టువులతో మీ సంబంధం బాగుంటుంది. మీరు ఒంటరిగా ఉండి ఉన్నవారైతే మీరు జీవిత భాగస్వామి కోసం చాలా కాలంగా వెతుకుతుంటే మీకు అనుకూలంగా ఈ వారంలో ఉండబోతుంది.
అలాగే మీకు ఏదైతే మీరు వెతుకుతున్నారో అది దొరకబోతుంది. మీకు మంచి వివాహ ప్రతిపాదన కూడా రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం ప్రత్యేకంగా అయితే ఏమీ లేదు. ఈ సమయంలో అలాంటి అనేక విషయాలు మీ ముందు రావచ్చు. మరి ఆర్థిక పరిమితుల కారణంగా ఈ కాలంలో చాలా ప్రణాళికలు అసంపూర్తిగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు బలోపేతం అవ్వడానికి కూడా మీరు కష్టపడాలి. తప్పు లేదా సత్వర మార్గాన్ని మీరు పొందడానికి లేదంటే నడవడానికి అటువంటి ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ వారంలో అటువంటి ఆలోచనలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. లేదంటే మీకు ఇబ్బందులు తగ్గడానికి బదులుగా పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. మీరు కానీ వ్యాపారం చేసేవారైతే మీరు ఏదైనా కొత్త పనిని చేయకుండా ఉండాలి. ఒక బిజినెస్ ప్రతిపాదన వచ్చినప్పటికీ మీరు ఇప్పుడే దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు. మీరు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి అజాగ్రత్తగా ఉండకపోతే మంచిది. ఆశించిన ఫలితాలు రాకపోవడం వల్ల ఈ కాలంలో మీరు మీ స్వభావంలో చిరాకు పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీ వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ వారం నిద్రలేమి సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారికి ఈ వారం కొంత చిరాకు పరిచే విషయాలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ ఈ వారంలో కనిపించబోతున్నాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఉద్యోగులైతే ఈ వారం కార్యాలయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఇదంతా మీ కష్టానికి ఫలితం. క్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా పనిచేసే మీ కళ మీ ఉన్నతాధికారులచే ప్రశంసించబడుతుంది. ఈ సమయంలో మీరు ప్రతి సవాలును చాలా ధైర్యంగా విశ్వాసంతో ఎదుర్కొంటారు. మీరు కానీ ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ వారం మీరు మంచి ఆఫర్ కూడా పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో వ్యాపార సంబంధిత వ్యక్తుల పని చాలా వేగంగా పురోగమించే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు కొన్ని కొత్త ప్రాజెక్టులపై కొన్ని పని ప్రారంభించవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మీరు ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీరు ఈ సమయంలో పెద్ద ఖర్చు చేసినా అది కష్టమైతే కాదు. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. మీ ప్రియమైన వారితో సంబంధాలు బాగుంటాయి. మీ శృంగార జీవితంలో ఈ వారం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త వ్యక్తి ప్రవేశించవచ్చు. మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంటను కొట్టి ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి నోటిఫికేషను, ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you thank you for watching friends.